ఇదిగోండి, ఇవేంటనుకుంటున్నారు? ఇవి మనము రోటీస్ చేసినప్పుడు వాడే క్లాత్స్ అండి. దీనివల్ల ఏంటంటే రోటీస్ తడవకుండా, అంటే ఆవిరి పైన మనము రోటీ ఇలాంటి డబ్బాలో పెట్టామనుకోండి, ఇలాంటి డబ్బాలో డైరెక్ట్గా పెట్టి మూత పెడితే మొత్తం ఈ డబ్బాకంతా ఆవిరి, కింద ఆవిరి, ఆ చపాతీలు తడిచిపోయినట్టు అవుతాయి కదా. అందుకని ఈ సొల్యూషన్ దొరికింది నాకు. ఈ త్రీ ప్యాక్ వచ్చిందండి. ఈ ఒకే ప్యాక్లో త్రీ వచ్చాయి. నేను ఇది meeshoలో కొన్నాను. దీని కాస్ట్ లింక్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు, అవసరం ఉన్న వాళ్ళు చక్కగా పర్చేస్ చేసుకోండి. ఏం లేదండి, ఇలా పెట్టి నేను మీకు రోటీ డెమో చేసి చూపిస్తాను. ఇలా పెట్టి ఇందులో రోటీ పెట్టుకొని ఇలా కవర్ చేసుకోవడమే, అంతే. బాగుంది కదా ఈ టిప్. ఇప్పుడు స్లో. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. అంటే ఇవేమో పెద్ద సమస్యలు కాదు, కానీ ఒక చిన్న ఇన్కన్వీనియన్స్. ఎందుకంటే మనము చపాతీలు చేసి డైరెక్ట్ డబ్బాలో వేస్తే ఆ చెమ్మకి రోటీస్ నానిపోయినట్టు ఉంటాయి కదా. నేనేంటంటే మామూలుగా ఒక రెండు మూడు మంచి కాటన్ టవల్స్ తీసి పెట్టుకొని వాటిని వాడి అప్పటికప్పుడు వాష్ చేసి పెడతానమాట. నాకు ఆన్లైన్లో ఇవి దొరికాయండి. త్రీ పీసెస్ సెట్గా వచ్చింది. ఇది ఏంటంటే మీకు చూపించడానికని ఫస్ట్ ఒక చపాతీ చేశాను. ఇది చక్కగా ఇలా ఫోల్డ్ చేసి మనము మూత పెట్టేయచ్చు. మనకి ఎంతసేపు అయినా రోటీలు మెత్తగా ఉంటాయి, ప్లస్ తడి చెమ్మ అనేది ఉండదు కదా. ఈ సొల్యూషన్ బాగుంది కదా. నాకు త్రీ కలర్స్లో వచ్చాయి ఫుల్ సెట్. చాలా చక్కగా ఉన్నాయండి. అండ్ ఇది cotton, pure cotton, washable cotton అనమాట. ఎప్పటికప్పుడు మనం వాడిన తర్వాత చక్కగా వాష్ చేసి పెట్టుకోవచ్చు. బాగుంది కదా ఈ ఐడియా. ఇదిగోండి, నేను రోటీలు చేసి కొద్దిసేపు అవుతుంది చూడండి. చక్కగా చూ మనకు మూతకు కూడా ఏమాత్రం తడి లేదు చూడండి. మామూలుగా అయితే మనం రోటీలు పెడితే పైన వేడికి ఆవిరి తగులుతుంది కదా. ఇదిగోండి, అంతే. చక్కగా బాగుంది కదా ఈ ఐడియా. అవసరం ఉన్న వాళ్ళు, ఈ ప్రోడక్ట్ నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.